ఇంట్లో నుంచి తల్లి ఆడబిడ్డల్ని రోడ్డు మీద పంపిస్తే క్షేమంగా ఏ మాత్రం మీ మాన ప్రాణాలకు ఎలాంటి ఇబ్బంది కలిగినా కఠినమైన చట్టాలు పట్టుకొస్తాము.
నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్యాల మండలంలోని ఓ గ్రామానికి చెందిన తొమ్మిదేళ్ల బాలిక పాత ముచ్చుమర్రి ఉన్నత పాఠశాలలో ఐదో తరగతి చదువుతోంది. ఈ నెల ఏడున గ్రామంలోని పార్కులో ఆడుకునేందుకు వెళ్ళింది. అదే ఆమె చేసిన అతి పెద్ద తప్పయింది.
చిన్నారి పైన అత్యాచారం జరిగింది నిజం. చిన్నారిని గొంతు నులిమి చంపింది నిజం. ఆ చిన్నారి మృతదేహానికి రాయిని కట్టి నీళ్లలో వదిలిందే నిజం. కానీ డెడ్ బాడీ ఇప్పటి వరకు కనిపించింది కూడా నిజం.
ఏదో చిన్న ఆశ సార్ నాకు. ఎనిమిది రోజులు ఏం సార్ పాప పోయి, ఇప్పుడు వస్తుంది అప్పుడు వస్తుంది అని ఆశతోనే ఎదురు చూస్తున్నా సార్. సార్ వాళ్ళను కడుతున్నా, ఎప్పుడు వస్తుంది సార్, ఎప్పుడు తీసుకొస్తారు సార్ అంటే తీసుకొస్తామమ్మా, మీకు న్యాయం చేస్తామమ్మా అని చెప్తున్నారు సార్. ఈ రోజులకి ఎనిమిది రోజులే సార్. నా పాపనైతే నాకు ఇంకా తెచ్చియలేదు సార్.
నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల చిన్నారి రేప్ అండ్ మర్డర్ మిస్టరీ ఇంకా వీడలేదు. ఐదు రోజులవుతున్నా డెడ్ బాడీ జాడలేదు.
ఈ నెల ఏడున మిస్ అయిన చిన్నారి కోసం పోలీసులు గాలిస్తూనే ఉన్నారు.
మాకు మా పాపను మాకు తొందరగా అప్పగిస్తే దానమన్నా చేసుకుంటాం సార్ కనీసం.
It was a deep shock for me reading about it. And rest we don't know as on now. Again, law has got a very different approach, different perspective to handle these things. I think I'm also looking forward what uh, judiciary will say.
ఎనిమిది రోజులు ఏం సార్ పాప పోయి.
Chandrababu Naidu sir, Pawan Kalyan sir, Nara Lokesh sir, ఏం సార్ మాకు ఇంత అన్యాయం, ఇంతవరకు ఆచూకీ కనపడలేదన్నా.
తాజాగా గుంటూరు జిల్లాలో కూడా
కొత్తరెడ్డిపాలెనికి చెందిన బాలిక అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. బాలిక అదే గ్రామంలో గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో విగతజీవిగా పడి ఉండటాన్ని గుర్తించి కుటుంబీకులు తల్లడిల్లిపోయారు.
ఎన్ని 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 దారుణాలు సార్, ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా?
ఒక అమాయకురాలైన ఆడపిల్లకి న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత శర్మ గారు. చేతగాని వ్యవస్థలో చేతగాని సీఎం.